నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో పాశ్చాత్య ప్రపంచం గురించి బాబాజీ ఆసక్తి. మాస్టర్స్ అందరూ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మరికొంచెం ముందుకు వెళ్ళేలా, ఈ సమాచారాన్ని ఎక్కువ మందికి అందేలా చేయడం ద్వారా ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మికత పెంపొందడం జరుగుతుంది. ఓకేనా మాస్టర్స్? Thank you. గురుదేవ, మీరు ఎప్పుడైనా బాబాజీని కలుసుకున్నారా? శ్రీరాంపూర్లో ప్రశాంతమైన ఒక వేసవి రాత్రి అది. ఆశ్రమం రెండో అంతస్తులో బాల్కనీలో నేను శ్రీ యుక్తేశ్వర్ గారి పక్కన కూర్చొని ఉన్నప్పుడు మా తలలకు పైన పెద్ద పెద్ద నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. ఆ అంటూ నా సూటి ప్రశ్నకు గురుదేవులు చిరునవ్వులు నవ్వారు. ఆయన కళ్ళు భక్తి ప్రవర్తనలతో ప్రకాశించాయి. 3 సార్లు ఆ అమర గురువుల దర్శన భాగ్యం కలిగింది అని. మేము మొదటిసారి కలుసుకోవడం అలహాబాదులో కుంభమేళా సందర్భంలో. చిరకాలంగా భారతదేశంలో జరిపే మత ధార్మిక ఉత్సవాల్ని కుంభమేళా అంటారు. ఆధ్యాత్మిక లక్షణాల్ని అవి జనబాహుల్యం దృష్టిలో ఎప్పుడూ నిలుపుతూ ఉంటాయి. శ్రద్ధాళువులైన హిందువులు వేలాది మంది సాధువుల్ని, యోగుల్ని, స్వాముల్ని, తపస్సుల్ని, అన్ని రకాల వాళ్ళని దర్శించుకోవడానికి ప్రతి 6 ఏళ్లకు ఒకసారి కానీ 12 ఏళ్లకు కానీ ఒకసారి చొప్పున లక్షలకి లక్షలు వచ్చి చేరతాయి. మామూలుగా ఎన్నడూ ఏకాంత స్థానాలు విడిచిరాని సాధువులు చాలామంది ఈ మేళాలకు హాజరై ప్రాపంచిక స్త్రీ పురుషులు తమ ఆశీస్సులు అందిస్తారు. నేను బాబాజీని కలుసుకున్న నాటికి ఇంకా నేను స్వామిని కాలేదు అంటూ చెబుతూ వచ్చారు శ్రీ యుక్తేశ్వర్ గారు. కానీ అప్పటికి లాహిరి మహాశయుల దగ్గర క్రియా యోగ దీక్ష తీసుకున్నాను. 1894లో జనవరిలో అలహాబాద్లో జరిగే మేళాకు వెళ్ళమని నన్ను ఆయన ప్రోత్సహించారు. నాకు అది మొట్టమొదటి కుంభమేళా అనుభవం. ఈ కోలాహలంలో ఆ జన ప్రవాహం చూసి నేను కొద్దిగా దిగ్భ్రమ చెందాను. చుట్టూ గుచ్చిగుచ్చి చూశాను. తేజస్సు గల ఒక్క సద్గురువు మొహం నాకు కనిపించలేదు. గంగానది ఒడ్డున ఒక వంతెన దాటుతూ ఉండగా దగ్గరలోనే నిలబడి ఉన్న ఒక పరిచయస్తుని చూశాను. అతని భిక్షాపాత్ర ముందు చాపి ఉంది. ఈ మేళా అంతా గోలా గందరగోళం, బిచ్చగాళ్ళు తప్ప మరేమీ లేదు అనుకున్నాను నిరాశపడి.
మనసు నా భిక్షగాల మీదే నిలిపి పైకి ధర్మోపదేశాలు చేసే ఈ సోమరుల కన్నా మానవ కళ్యాణం కోసం విజ్ఞాన రంగంలో ఓర్పుతో విస్తరింపచేస్తున్న పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రవేత్తలు దేవుడికి ఎక్కువ సంతోషం కలిగించలేదా అనిపించింది. నా ఎదురుగా వచ్చి ఆగిన పొడిగాటి సన్యాసి కంఠస్వరం సమాజ సంస్కరణ గురించి నాలో రగులుతున్న ఆలోచనకు అంతరాయం కలిగించింది. మహాశయ, మిమ్మల్ని ఒక సాధువు పిలుస్తున్నారండి అన్నారు అతను. ఎందుకు అన్న, ఎవరైనా అన్నాను. వచ్చి మీరే చూడండి అన్నారు. కొంచెం వెనకాడుతూనే ఆయన టూకీగా ఇచ్చిన ఈ సలహాని పాటించి ఒక చెట్టు దగ్గరికి వచ్చాను. ఆ చెట్టు కొమ్మ నీడన ఆకర్షణీయమైన శిష్య బృందంతో ఉన్న ఒక గురువుగారిని చూశాను. మిలమిల మెరిసే నల్ల కళ్ళతో తేజస్వంతమైన అసాధారణ విగ్రహం గల ఆ గురువుగారు నేను వస్తుండగా లేచి నించొని నన్ను కౌలించుకున్నారు. స్వాగతం స్వామీజీ అన్నారు ఆయన ఆప్యాయంగా. అయ్యా, నేను స్వామిని కానండి అని ఒత్తి పలికాను. స్వామి అన్న బిరుదు ఎవరికి ఇమ్మని దైవపరంగా నాకు ఆదేశం వచ్చిందో వాళ్ళని దాన్ని పరిత్యజించరు, వాళ్ళు దాన్ని పరిత్యజించరు. ఆయన నాతో సౌమ్యంగానే మాట్లాడారు. కానీ ఆయన మాటల్లో గాఢమైన సత్యనిష్ట ధ్వనించింది. తక్షణమే ఒకానొక ఆధ్యాత్మిక ఆశీర్వాద తరంగం నన్ను ముంచెత్తింది. సనాతన సన్యాసాశ్రమ స్థాయికి హఠాత్తుగా నన్ను పెంచినందుకు చిరునవ్వు నవ్వుతూ ఈ విధంగా నన్ను గౌరవించి మానవ రూపంలో ఉన్న మహామహులుగా దేవదూత సదృశ్యులుగా స్పష్టమవుతున్న ఆయన పాదాలకు ప్రమాణం చేశాను. బాబాజీ నిజంగా బాబాజీయే. చెట్టు కింద తమకు దగ్గరగా ఉన్న ఒక ఆసనం నాకు చూపించారు. ఆయన బలిష్టంగా పడుచు వయసులో ఉన్నవారు, లాహిరి మహాశయులను పోలి ఉన్నారు. ఆ మహానుభావులిద్దరి రూపురేఖల్లో ఉండే అసాధారణమైన పోలికల గురించి అంతకుముందు నేను తరచుగా వినే ఉన్నప్పటికీ అప్పుడు ఆ పోలిక నాకు తట్టలేదు. ఒక వ్యక్తి మనసులో ఏ నిర్దిష్టమైన భావమైనా తల ఎత్తకుండా నిరోధించే శక్తి బాబాజీకి ఉంది. ఆయన నేను గుర్తుపట్టి భయభక్తులతో మునిగిపోకుండా తన సమక్షంలో పూర్తిగా సహజంగా ఉండాలని మహాగురువులు ఆశించారని స్పష్టమవుతుంది. కుంభమేళా గురించి ఏమనుకుంటున్నావు స్వామి? నాకు చాలా నిరాశ కలిగిందండి అని చెప్పి చటుక్కున ఇంకా ఇలా అన్నారు. మిమ్మల్ని కలుసుకునేంత వరకు ఏమిటో కానీ సాధువులందరికీ ఈ సంక్షోభానికి పొత్తు కుదిరినట్టు కనిపించడం లేదండి అన్నాను. బాబు అంటూ ప్రారంభించారు ఆ మహాగురుదేవులు. ఆయన వయసుకు నేను దాదాపు రెట్టింపు వయసులో ఉన్నట్టు పైకి కనిపిస్తున్నప్పటికీ చాలామందిలో ఉండే తప్పుల వలన మొత్తం అందరినీ మంచి చెడ్డలు నిర్ణయించుకు. భూమి మీద ప్రతీదీ ఇసుక పంచదారలా కలిసిపోయి ఉన్నట్టుగా మిశ్రమమై ఉన్నదే. పంచదార మాత్రమే తీసుకొని ఇసుకను ముట్టుకోకుండా వదిలేసే తెలివైన చీమ మాదిరిగా ఉండు. చాలామంది సాధువులు ఇక్కడ మాయలో సంచరిస్తున్నప్పటికీ దైవ సాక్షాత్కార అనుభూతి గల కొద్ది మంది వలన ఈ మేళా పునీతమైంది. ఈ మహా గురుదేవులతో నాకు సమాగమం జరిగినందువలన నేను త్వరగానే ఆయన అభిప్రాయంతో ఏకీభవించాను. అయ్యా, దూరాన ఉన్న యూరోప్లోను అమెరికాలోని నివసిస్తూ వివిధ మత ధర్మాల్ని బోధిస్తూ ఇప్పటికీ మేళా లాంటివి నిజమైన విలువ ఎరక్క ఇక్కడ కూడిన చాలామంది కంటే తెలివిలో చాలా గొప్పవాళ్ళైన ప్రముఖ పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రవేత్తల గురించి నేను ఇంతవరకు ఆలోచిస్తూ ఉన్నానండి. భారతదేశపు సద్గురువులతో సమావేశం వల్ల ఎక్కువగా లాభం పొందగల వాళ్ళు వీళ్ళు. కానీ భౌతిక విషయాల్లో ఉన్న రుచులే ఉన్నతులే అయినప్పటికీ చాలామంది పాశ్చాత్యులు కఠోరమైన భౌతికవాదానికి కట్టుబడిపోయిన వాళ్ళు. విజ్ఞాన శాస్త్రంలోని తత్వశాస్త్రంలోని ప్రసిద్ధులైన ఇతరులు మతంలో ఉన్న సారభూతమైన ఏకత్వాన్ని గుర్తించరు. వాళ్ళు ధర్మాలు దాటసఖ్యం కాని అవరోధులై వాళ్ళను శాశ్వతంగా మన నుంచి వేరు చేస్తారు. పాశ్చాత్య ప్రపంచం గురించి కూడా నీకు ఆసక్తి ఉండడం చూస్తున్నాను. బాబాజీ మొహం ఆమోదంతో వెలుగొందింది. నీ హృదయ వేదన నాకు తెలుసు. విశాలమైన నీ గుండెలో మానవులందరికీ చోటు ఉంది. అందుకే నిన్ను ఇక్కడికి పిలిచాను. తూర్పు పడమర దేశాల కార్యకలాపాల్ని ఆధ్యాత్మికతకు మేళవించిన చక్కటి మధ్య మార్గాన్ని ఏర్పరచుకోవాలి అంటూ ఇంకా చెప్పారు బాబాజీ. భౌతిక అభివృద్ధి విషయంలో పడమటి దేశాల నుంచి భారతదేశం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. దానికి బదులుగా పడమటి దేశాలు తమ మత విశ్వాసాలకు యోగ శాస్త్రీయమైన గట్టి పునాదులు ఏర్పరచుకోవడానికి తోడ్పడే విశ్వజనీయ పద్ధతుల్ని భారతదేశం నేర్పగలదు. స్వామీజీ, పాశ్చాత్య ప్రపంచాల ముందు ముందు జరగబోయే సామరస్యపూర్వకమైన వినిమయంతో మీరు నిర్వహించాల్సిన పాత్ర ఒకటి ఉంది. మరి కొన్నాళ్ళకి నేను మీ దగ్గరికి ఒక శిష్యుని పంపుతాను. పాశ్చాత్య ప్రపంచంలో యోగ విద్యా వ్యాపనానికి మీరు అతన్ని తర్ఫీదు చేయగలరు. ఆధ్యాత్మికంగా అన్వేషణ సాగిస్తున్న అక్కడికి అనేక ఆత్మల స్పందన వరదలా నా దగ్గరకు వస్తూ ఉంటాయి. అమెరికాలోని, యూరోప్లోని జాగృతి పొందడానికి ఎదురు చూస్తున్న భవిష్యత్ సాధువులు నేను చూస్తున్నాను. తమ కథనంలో ఈ అంశ దగ్గర శ్రీ యుక్తేశ్వర్ గారు తమ దృష్టి పూర్తిగా నా మీదే కేంద్రీకరించారు, అంటే యోగానంద మీద. నాయన, అనేక సంవత్సరాల పూర్వమే నా దగ్గరకు పంపుతానన్న బాబాజీ మాట ఇచ్చిన శిష్యుడు నువ్వే అన్నారు గురుదేవులు పండు వెన్నెల్లో చిరునవ్వు నవ్వుతూ నా వైపు చూస్తూ. బాబాజీయే నాకు శ్రీ యుక్తేశ్వర్ గారి సన్నిధికి నాకు దారి చూపించి నడిపిస్తున్నారని తెలిసి సంతోషించాను. అయినా నా గురువర్యులు నిరాడంబర ఆశ్రమ ప్రశాంతికి దూరంగా ఎక్కడో దూరాన ఉన్న పాశ్చాత్య ప్రపంచంలో నా ఉనికిని ఊహించుకోవడం నాకు కష్టమైంది. తర్వాత బాబాజీ భగవద్గీత గురించి మాట్లాడారు అంటూ చెప్పసాగారు శ్రీ యుక్తేశ్వర్ గారు. గీతలో చాలా అధ్యాయాలకి నేను వ్యాఖ్యానాలు రాశానన్న సంగతి తమకు తెలుసునన్నట్టుగా మెచ్చుకుంటూ కొన్ని మాటలు ఆయన సూచించడంలో ఆశ్చర్యచకితుడయ్యాను. నా కోరిక మన్నించి స్వామీజీ మీరు మరో పని చేపట్టండి అన్నారు మహాగురుదేవులు.
క్రైస్తవ, హిందూ పవిత్ర గ్రంథాలు మూలభూతంగా ఉన్న ఏకత్వాన్ని గురించి మీరు చిన్న పుస్తకం రాయరు. ఉత్ప్రేరితులైన దైవపుత్రులు అవే సత్యాలు ప్రవచించారని, మానవులు పాక్షిక భేదాల వలన వాటి ఏకత్వం ఇప్పుడు మరుగుపడిపోతుందని సమానార్థక గ్రంథ భాగాలు ఉదహరిస్తూ నిరూపించండి. మహారాజ్, ఎటువంటి ఆజ్ఞ, దాన్ని నెరవేర్చగలనా నేను అంటూ సంకోచపడుతూ సమాధానమిచ్చాను. బాబాజీ మృదువుగా నవ్వారు. నాయనా, నువ్వెందుకు సందేహిస్తావు అంటూ నాకు నమ్మకం కలిగించేలా అన్నారు. నిజానికి ఇదంతా ఎవరి పని? ఈ పనులన్నీ చేసేవాడెవరు? ఈశ్వరుడు నా చేత ఏది చెప్పిస్తే అది సత్యమై తీరక తప్పదు. ఆ సాధు ఆశీస్సుల వల్ల నేను ఆసక్తి పొందినట్టు భావించి పుస్తకం రాయడానికి ఒప్పుకున్నాను. నేను సెలవులు తీసుకోవాల్సిన సమయం వచ్చింది అనిపించింది. మనసు ఒప్పుకోకపోయినా నా పత్రాసనం మీద నుంచి లేచాను. నీకు లాహిరి మహాశయులు తెలుసా అని అడిగారు మహాగురువులు. అతను మహాత్ముడు కదా అని మనం కలుసుకున్న సంగతి అతనికి చెప్పు. తర్వాత లాహిరి మహాశయులకు అందించవలసిన వార్తామానం నాకు చెప్పారు. వీడుకోలుగా నేను సవినయంగా వంగి నమస్కారం చేసిన తర్వాత సాధువు ప్రసన్నంగా చిరునవ్వు నవ్వారు. నీ పుస్తకం పూర్తయిన తర్వాత నిన్నోసారి చూడడానికి వస్తానని మాట ఇచ్చారు. ప్రస్తుతానికి సెలవు. ఈ మర్నాడు నేను కాశీ వెళ్ళడానికి రైలు ఎక్కాను. మా గురుదేవుల నివాసానికి చేరి కుంభమేళాలో కనిపించిన అద్భుత యోగి కథ అంతా ఏకరువు పెట్టారు. అయ్యో, ఆయన గుర్తుపట్టలేదా నువ్వు? లాహిరి మహాశయుల కళ్ళు నవ్వుతో నాట్యమాడుతున్నాయి. నువ్వు గుర్తుపట్టలేకపోయావని నాకు తెలుస్తుంది. అందుకే ఆయన అడ్డు పెట్టారు నిన్ను. ఆయన అసదృశ్యులైన నా గురుదేవులు, దైవ స్వరూపులైన బాబాజీ. బాబాజీ అంటూ మారు పలికాను. ఆశ్చర్యచకితుడైన ఈ యోగేశ్వరులు బాబాజీ, దృశ్యాదృశ్య రక్షకులు బాబాజీ. అయ్యో, గతాన్ని మళ్ళీ వెనక్కి రప్పించి ఆయన పాదపద్మాలకు భక్తితో మొక్కడానికి మళ్ళీ మరోసారి ఆయన సన్నిధిలో ఉండగలిగితే ఎంత బాగుండును. పర్వాలేదంటూ ఊరగింపుగా అన్నారు లాహిరి మహాశయులు. నిన్ను మళ్ళీ చూస్తానని ఆయన మాట ఇచ్చారు. గురుదేవ, దైవతుల్యులైన ఆ గురువులు మీకు వర్తమానం అందించమని చెప్పారు నాకు. లాహిరికి చెప్పు అని. ఈ జన్మ కోసం నిలువ చేసి ఉంచిన శక్తి ఇప్పుడు చాలా తక్కువ స్థాయిలో ప్రవహిస్తూ ఉంది. అది దాదాపు అయిపోయినట్లే. బుడార్థం కలగ ఈ మాటలు నేను అని అనడంతో లాహిరి మహాశయుల విగ్రహం పిడుగు వచ్చి మీద పడినట్టు కంపించిపోయింది. ఒక లిప్తంలో అంతా నిశ్శబ్దమైపోయింది. చిరునవ్వులు చిందే ఆయన మొహ కవలిక ఊహించరానంత కఠినమైపోయింది. గంభీరంగా నిశ్చలంగా కూర్చొని ఉన్న కొయ్య బొమ్మ మాదిరిగా ఆయన దేహం వివర్ణమైంది. నేను భయభ్రాంతుడినయ్యాను. ఈ ఆనందమూర్తి ఇంత ఆశ్చర్యకరమైన గాంభీర్యం ప్రదర్శించడం నా జీవితంలో ఇంతకు ముందెప్పుడూ చూడలేదు.
అక్కడ ఉన్న తక్కిన శిష్యులు నా వైపు భయం భయంగా చూశారు. 3 గంటలు నిశ్శబ్దంగా గడిచిపోయింది. అప్పుడు లాహిరి మహాశయులు తనకు సహజమైన ప్రసన్నతను తిరిగి పొంది ప్రతి శిష్యుడితోనే ఆప్యాయంగా మాట్లాడారు. ప్రతి వారికి మనసు తేలికపడింది. మా గురుదేవుల్లో వచ్చిన ఈ మార్పును బట్టి బాబాజీ సందేశం స్పష్టమైన ఒక సంకేతమని, దాన్ని బట్టి లాహిరి మహాశయులు తమ శరీరాన్ని త్వరలో విడిచి వెళ్ళిపోవలసి వస్తుందని తెలుసుకున్నారని నేను గ్రహించాను. గురుదేవులు తక్షణమే తమను తాము అదుపులో పెట్టుకొని భౌతిక ప్రపంచంలో తమకు ముడిపడి ఉన్న చిట్ట చివరి దారాన్ని తెంపుకొని చిరంతర పరమాత్మ తత్వంలో పలాయనం చేస్తారని ఆయన భీకర మౌనం నిరూపించింది. బాబాజీ సందేశం నేను నీతో ఎప్పుడూ ఉంటాను అని చెప్పడానికి ఆయన అనుసరించిన పద్ధతి. బాబాజీ లాహిరి మహాశయుల సర్వజ్ఞులైనప్పటికీ నా ద్వారా కానీ మరో మధ్యవర్తి ద్వారా కానీ ఇంకొకరు వర్తమానాలు పంపుకోవాల్సిన అవసరం లేనప్పటికీ ఆ మహానుభావులు మానవ నాటకంలో ఒక పాత్ర నిర్వహించడానికి తరచుగా ఇతరులను అనుగ్రహిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు తమ భావి దర్శనాలు మామూలు పద్ధతిలో వార్తావాహరులు ద్వారా తెలియచేస్తూ ఉంటారు. ఎందుకంటే తమ మాటలు చివరికి నెరవేరిన తరువాత ఉత్తరోత్తర ఈ కథ వినే జనబాహుల్యంలో ఇతోధికమైన దైవభక్తి కలిగించడానికి. త్వరలోనే నేను కాశీ నుంచి వచ్చేసిన శ్రీరాంపూర్లో బాబాజీ కోరిన పవిత్ర గ్రంథ రచనా కార్యక్రమానికి పూనుకున్నానంటూ ఇంకా చెప్పారు శ్రీ యుక్తేశ్వర్ గారు. నేను ఎలా పనికి పూనుకున్నానో లేదో ఈ అమర గురుదేవుల అంకితం ఒక శ్లోకం రాయాలన్న ఉత్ప్రేరణ నాలో కలిగింది. ఇంతకు ముందెప్పుడూ నేను సంస్కృత కవిత్వ రచనకు పూనుకోనప్పటికీ మధురమైన పద్మపాదాలు అనాయాసంగా నా కల్లోకొచ్చి ప్రవహించసాగాయి. ప్రశాంత నిశీధ సమయంలో నేను బైబిల్ను, సనాతన ధర్మశాస్త్ర గ్రంథాలని సరిపోల్చి చూడడంలో నిమగ్నునయ్యాను. పావనమూర్తి యేసుప్రభు వాక్కుల్ని ఉదహరిస్తూ ఆయన ఉపదేశాలు ప్రస్తుత వేద దర్శనాల్లో ఏకీభవిస్తాయని నిరూపించారు. పరమ గురుదేవుల కృప వలన the Holy science అంటే కైవల్య దర్శనం అన్న నా పుస్తకం చాలా కొద్ది రోజుల్లో పూర్తయింది. నా రచనా కార్యక్రమం ముగిసిన పొద్దుట మర్నాడు పొద్దుట గంగలో స్నానం చేయడానికి ఇక్కడ రాయిఘాట్ రేవుకి వెళ్ళాను అంటూ చెప్పారు శ్రీ యుక్తేశ్వర్ గారు. రేపు నిర్మానుష్యంగా ఉంది. వెచ్చవెచ్చని ఎండలో ప్రశాంతిని అనుభవిస్తూ కొంచెం సేపు నిలకడగా ఉండిపోయాను. తలతలలాడే నీళ్లలో ఒక్క మునుగు మునిగి ఇంటి బయట బయలుదేరాను. ఈ నిశ్శబ్దంలో వినవస్తున్న శబ్దం కల్లా నేను అడుగు తీసి అడుగు వేస్తున్నప్పుడు గంగలో తడిసిన బట్టలు రెపరెపలాడుతున్న చప్పుడే. ఏటి ఒడ్డున విశాలమైన పెద్ద మర్రి చెట్టున్న తావు దాటి కొంచెం వెళ్ళేసరికి ఎందుకో వెనక్కి తిరిగి చూడాలన్న గట్టి ఊపు ఒకటి వచ్చింది. అక్కడ మర్రి చెట్టు నీడన కొద్దిమంది శిష్యుల నడుమ కూర్చొని ఉన్నారు మహులు బాబాజీ.
అభినందనలు స్వామీజీ, నేను కలగనడం లేదని నమ్మకం కలిగించడానికి మహాగురుదేవుల కంఠస్వరం మధురంగా ధ్వనించింది. మీ పుస్తక రచన విజయవంతంగా ముగించడం గమనించాను. మీకు మాట ఇచ్చిన ప్రకారం మీకు ధన్యవాదాలు చెప్పడానికి ఇక్కడున్నాను అన్నారు. దడదడలాడుతున్న గుండెతో ఆయన పాదాల ముందు సాగిలపడ్డాను. పరమ గురూజీ, మీరు మీ శిష్యులతో దగ్గరలో ఉన్న మా ఇంటికి పావనం చేయరు అంటూ ప్రాధేయపూర్వకంగా విన్నవించుకున్నాను. పరమ గురుదేవులు చిరునవ్వుతో నిరాకరించారు. వద్దు నాయన, చెట్టు నీడంటే ఇష్టపడే మనుషులం మేము. ఈ చోటు చక్కగా సుఖంగా ఉంది, కాసేపు ఉండండి అంటూ ప్రాధేయపూర్వకంగా ఆయన వైపు చూశాను. కొన్ని ప్రత్యేకమైన మిఠాయిలు తీసుకుని చటుక్కుని చక్కా వస్తానన్నారు. కొద్ది నిమిషాల్లో నేను పలహార పళ్ళెంతో తిరిగి వచ్చేసరికి విశాల వటవృక్షం నీడన దివ్యస్వరూపుల బృందం లేదు. రేవు చుట్టుపక్కలంతా గాలించాను. కానీ సాధు బృందం గాలి రెక్కల మీద ఇదివరకే ఎగిరిపోయిందని నా హృదయానికి తెలుసు. నా మనసు తీవ్రంగా గాయపడింది. మళ్ళీ మేము కలుసుకున్నా కూడా నేను బాబాజీతో పాటు మాటే ఆడను అనుకున్నాను మనసులో. అంత హఠాత్తుగా ఆయన వెళ్ళిపోయి నా మీద నిర్దయ చూపించారు. నిజంగా ఇది ప్రణయ కోపం, అంతకు మించి ఏం లేదు. మరికొన్ని నెలలకి నేను కాశీలో లాహిరి మహాశయుని దర్శించాను. నేను గదిలోకి ప్రవేశించగానే మా గురుదేవులు పలకరింపుగా చిరునవ్వు నవ్వారు. రావయ్య యుక్తేశ్వర్ అన్నారు ఆయన. నా గది గుమ్మంలో నువ్వు బాబాజీని చూసావా అన్నారు. లేదండి అంటూ జవాబు ఇచ్చాను ఆశ్చర్యంగా. ఇలా రా లాహిరి మహాశయులు నా నుదుటిని మెల్లగా స్ఫురించారు. వెంటనే చూశాను తలుపు దగ్గర ప్రఫుల్ల పద్మ సదృశ్యులైన బాబాజీ సుందర రూపాన్ని. నా మనసుకు తగిలిన వెనకటి గాయం గుర్తుకు వచ్చింది. నేను ప్రణామం చేయలేను. లాహిరి మహాశయులు ఆశ్చర్యచకితులై చూశారు నా వైపు. అగాధమైన కళ్ళతో నా వైపే చూస్తున్నారు ఆ దివ్య గురువులు. నా మీద కోపంగా ఉంది నీకు? అవునండి, ఎందుకు ఉండకూడదు అని జవాబిచ్చాను. గాలిలోంచి వచ్చారు మీ గారడీ వాళ్ళ జట్టుతో. పల్చటి గాలిలోకి మళ్ళీ మాయమైపోయారు. నేను నిన్ను చూస్తాననే చెప్పాను కానీ ఎంతసేపు ఉంటానో చెప్పలేదు. బాబాజీ మృదువుగా నవ్వారు. నువ్వు ఉత్సాహ అతిరేకంతో ఉన్నావు. ఉత్సాహ అతిరేకంతో ఉన్నావు. నీ అశాంతి గాలి దుమారంలోనే నేను ఎగిరిపోయానని నీకు నమ్మకంగా చెప్పదలుచుకున్నాను. పొగడ్తలేని ఈ సంజాయిషీతో తక్షణమే తృప్తి పడ్డాను నేను. ఆయన పాదాలకు ప్రమాణం చేశాను. పరమగురుదేవుల దయతో నా భుజం తట్టారు. అబ్బాయి, నువ్వు ఇంకా ఎక్కువ ధ్యానం చేయాలన్నారు ఆయన. నీ చూపు ఇంకా లోపరహితంగా కాలేదు. సూర్యకాంతికి మరుగున పడి ఉన్న నన్ను చూడలేకపోతున్నావు నువ్వు. దివ్య వేణునాదం వంటి స్వరంతో ఆ మాటలు పలికి మరుగున ఉన్న వెలుగులోకి మాయమైపోయారు బాబాజీ. నా కడపటి కాశీ సందర్శనంలో ఇది ఒకటి అంటూ ముగించారు శ్రీ యుక్తేశ్వర్ గారు. కుంభమేళాలో బాబాజీ జోస్యం చెప్పినట్టుగానే లాహిరి మహాశయులు గృహస్థావతారం ముగింపుకి దగ్గర పడింది.
1895 వేసవిలో ఆయన దృఢకాయానికి వీపు మీద ఒక చిన్న కురుపు వేసింది. ఆ కురుపు కొయ్యడానికి ఆయన అడ్డుపెట్టారు. తమ శిష్యుల్లో కొందరి దుష్కర్మలను తమ శరీరంలో అనుభవించి దాన్ని నశింపు చేస్తున్నాను. చివరికి కొందరు శిష్యులు పట్టుపట్టారు. దానికి ఆయన గూఢంగా జవాబిచ్చారు. ఈ దేహం తాను పోవడానికి ఒక కారణం చూసుకోవాలి. మీరు ఏం చేయదలుచుకున్నా నేను ఒప్పుకుంటాను. కొద్ది కాలంలో ఈ అసదృశ్య గురుదేవులు కాశీలో తను చాలించారు. ఆయన కోసం నేను ఇక ఆయన చిన్న గదికి వెళ్ళక్కర్లేదు. నా జీవితంలో ప్రతిరోజు ఆయన సర్వోపగత మార్గదర్శకత్వంలో ధన్యమవుతుంది. చాలా ఏళ్ల తర్వాత లాహిరి మహాశయుల నిర్యాణం గురించి అద్భుతమైన వివరాలు అనేకం ఉన్నత స్థితిని అందుకున్న స్వామి కేవలానంద అనే శిష్యుడి నోటి మీద విన్నాను. నా గురుదేవుల శరీరాన్ని విడిచిపెట్టడానికి కొన్నాళ్ళ ముందు నేను హరిద్వార్లో నా ఆశ్రమం కూర్చొని ఉండగా నా ఎదుట ఆయన సాక్షాత్కరించారు. వెంటనే కాశీకి రా అన్న మాటలతో లాహిరి మహాశయులు అదృశ్యమయ్యారు. వెంటనే నేను రైలెక్కి కాశీకి బయలుదేరాను. మా గురుదేవులు ఇంట్లో చాలామంది శిష్యులు చేరి ఉన్నారు. ఆ రోజున గురుదేవులు కొన్ని గంటల పాటు గీతను వ్యాఖ్యానిస్తూ ఉపన్యసించారు. తర్వాత మాతో టూకీగా ఇలా అన్నారు, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అన్నాను. మాలో దుఃఖం కట్టలు తెచ్చుకొని వచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చాం. కుదుట పడండి, నేను మళ్ళీ లేచి వస్తాను. ఈ ముక్క అన్న తర్వాత లాహిరి మహాశయులు తమ ఆసనం మీద నుంచి లేచారు. తమ శరీరాన్ని గుండ్రంగా 3 సార్లు తిప్పారు. ఉత్తరం వైపు తిరిగి పద్మాసనం వేసుకున్నారు. అద్భుతంగా అంతిమమైన మహాసమాధిలోకి వెళ్ళిపోయారు. భక్తులకు ఎంతో ప్రియమైన లాహిరి మహాశయుల సుందర దేహాన్ని గృహోచితమైన కర్మకాండలతో పావన గంగానదీ తీరాన మణికర్ణిక ఘట్టంలో దహనం చేశారు అంటూ కేశవానంద చెప్పారు. ఆ మర్నాడు పొద్దుట 10 గంటలకు నేను ఇంకా కాశీలో ఉండగానే నా గది ఒక మహత్తరమైన కాంతితో కమ్ముకుంది. ఆహా, లాహిరి మహాశయుల రూపం రక్తమాంసాలతో నిండిన శరీరంతో నా ఎదుట నిలబడి ఉంది. అది అచ్చం ఆయన వెనకటి శరీరంలా ఉంది, కానీ దానికన్నా ఇది తక్కువ వయసులో ఉన్నట్టు ఎంతకన్నా తేజోవంతంగా ఉంది. గురుదేవులు నాతో మాట్లాడారు. కేశవానంద, నేనే. దహనమైన నా శరీరం తాలూకా విఘటిత పరమాణువుల నుంచి నా రూపాన్ని కొత్తగా నమూనా సృష్టించి పునర్ధానం కావించాను. గృహస్థులుగా ఈ ప్రపంచంలో నా పని పూర్తయింది. కానీ నేను ఈ భూమిని పూర్తిగా విడిపోను. ఇక నుంచి బాబాజీతో హిమాలయాల్లో కొంతకాలం గడుపుతాను. తర్వాత బాబాజీతో బ్రహ్మాండంలో. ఆశ్వీర పునఃసరంగా నాతో కొన్ని మాటలు పలికి అంతర్ధానమయ్యారు. లోకాతీత గురువులు అద్భుతమైన ఉత్తేజంతో నిండిపోయింది నా గుండె. క్రీస్తు కబీర్ల శిష్యులు తమ గురుదేవులు వారి భౌతిక మరణానంతరం సజీవ రూపంలో దర్శించినప్పుడు ఎటువంటి ఆత్మోన్నతి అనుభూతి ఉందో నాకు అటువంటిదే అనుభూతమైంది. హరిద్వార్లో ఉన్న నా ఏకాంత ఆశ్రమానికి నేను తిరిగి వెళ్ళినప్పుడు గురుదేవుల చితాభస్మంలో కొంత భాగం కూడా తీసుకొచ్చాను. నాకు తెలుసు దేశకాల అవధులు గల పంజరంలోంచి ఆయన తప్పించుకుపోయారని, సర్వవ్యాపకత విహంగా విముక్తులైందని. అయినా ఆయన చితాభస్మానికి సమాధం కట్టించడం నా మనసుకు ఊరట కలిగించింది అంటూ చెప్పుకొచ్చారు కేశవానంద గారు. పునరుద్ధానం చెందిన గురుదేవులు దర్శించే భాగ్యం పొందిన మరో శిష్యుడు సాధు ప్రవృత్తి గల పంచానన్ భట్టాచార్య గారు. నేను కలకత్తాలో ఆయన ఇంటికి వెళ్ళి గురుదేవులతో ఆయన గడిపిన అనేక సందర్భాల్లో వృత్తాంతాన్ని ఆనందంగా విన్నాను. చివరికి తమ జీవితాల్లోకెల్లా అత్యద్భుతమైన ఘట్టం ఒకటి చెప్పారు. లాహిరి మహాశయుల దహనం జరిగిన మర్నాడు పొద్దుట 10 గంటలకి ఇక్కడ కలకత్తాలో జీవద్వి భవనంలో నా ముందు ప్రత్యక్షమయ్యారాయన. రెండు శరీరాల సాధువు స్వామి ప్రణవానంద గారు కూడా తమ అతీంద్రియ అనుభూతిని నాకు వివరించారు. మా రాంచీ విద్యాలయాన్ని సందర్శించిన సందర్భంలో ప్రణవానంద గారు నాకు ఇలా చెప్పారు. లాహిరి మహాశయుల శరీరాన్ని విడిచిపెట్టడానికి కొన్ని రోజుల ముందు ఆయన దగ్గర నాకు ఉత్తరం వచ్చింది, నన్ను వెంటనే కాశీకి రమ్మని ఆయన. అందులో అయితే తప్పనిసరి ఆటంకం వల్ల నా ప్రయాణం ఆలస్యమైంది. వెంటనే బయలుదేరలేకపోయాను. నేను కాశీకి ప్రయాణం సిద్ధమవుతూ ఉండగా పొద్దుట 10 గంటల వేళ మా గురుదేవులు ఉజ్వల రూపాన్ని నా గదిలోనే చూసి ఆనందం పట్టలేకపోయాను. కాశీకి రావాలని తొందరెందుకు అన్నారు చిరునవ్వు చిందిస్తూ. నిన్నింకా అక్కడ చూడవు, నన్నింకా అక్కడ చూడవు అన్నారు. ఆయన మాటల అర్థం నాకు స్ఫురించేసరికి గుండె పగిలిపోయి వలవలా ఏడ్చాను. ఆయన కేవలం అంతర్దర్శనంలో చూస్తున్నానని నమ్మి గురుదేవులు ఓదార్పుగా నా దగ్గరకు వచ్చారు. ఇక్కడ నా కండపట్టి చూడు అన్నారు. ఎప్పట్లా నేను జీవించి ఉన్నాను, దుఃఖపడకు. ఎప్పటికీ నీతోనే ఉండడం లేదు, నీతోనే ఉండడం లేదు. ఈ ముగ్గురు శిష్యులు నోటి నుంచి అద్భుత సత్యాలు తెలిపే కథ బయలుపడింది. లాహిరి మహాశయుల దేహం మంటకు ఆహుతైన మర్నాడు పొద్దుట 10 గంటల వేళ రూపాంతరం చెందినప్పటికీ వాస్తవమైన దేహంతో 3 వేరువేరు నగరాల్లో ముగ్గురు శిష్యుల ముందు ఆయన సాక్షాత్కరించారు. నసర్వమైన దీనికి అనస్వరత సిద్ధిస్తే, నసర్వమైన దీనికి అనస్వరత సిద్ధిస్తే, మర్త్యుడు అమరత్వం సాధిస్తే అప్పుడు మృత్యువును విజయం కబలించేసిందన్న లిఖిత సూక్తి రుజువవుతుంది. మరణమా ఎక్కడ నీ కాటు, శ్మశానమా ఎక్కడ నీ విజయం అని చెప్పారు. Okay masters, thank you. Like, share, subscribe.